KR news, నేను మీ సురేంద్ర. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఏమండి, ఇంకా ఆ పార్టీ ఎన్ని సీట్లు వస్తాయో తెలియదు. కాకపోతే కూటమి అనేది 100% ఫామ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. కాకపోతే ఆ పార్టీ అదే వైఎస్ఆర్సీపీకి ఎన్ని సీట్లు వస్తాయి అనేది కన్ఫర్మేషన్ అయితే లేదు. కూటమికి అయితే 110, ఇంకా మిగతా 60 ఎన్ని సీట్లు వస్తాయి కదా. ఆల్రెడీ కూటమి గెలుస్తుందని అన్ని సర్వేలు చెప్తున్నాయి. పాపం వైఎస్ఆర్సీపీ కొంతమంది ఎమ్మెల్యే అభ్యర్థులు Pawankalyan గారికి కొంతమంది టచ్లో ఉన్నారని వినిపిస్తుంది బయట. 100% నిజమై ఉండొచ్చు. ఎందుకంటే ఎలా రేపు గెలిస్తే ఇబ్బందులు పాలవుతారని ముందుగానే Janasenapartyలో జాయిన్ అయ్యే అవకాశం అయితే ఉంది గెలిచిన తర్వాత. నిజంగా ఇదైతే నిజంగా jagan బ్రోకి పెద్ద ఇదే. ఎందుకంటే అతను చేసిన పనులకి విధి ఎవరిని ఊరకనే వదలదనేది ఈరోజు మనం చూస్తున్నాం. ఎందుకంటే లాస్ట్ టైం ఒక సీట్ Janasenaparty లాస్ట్ టైం 2019లో ఒక సీటే గెలిచింది. అది రాపాక వరప్రసాద్ రాజోలు. అతను 1 ఇయర్ ఉన్నాడు, జంప్ అయ్యాడు. ఈరోజు ఒక్క సీటుకి బదులు 10 సీట్ల పైనే, అదే 10-15 మంది జనసేన Pawankalyan గారితో టచ్లో ఉన్నారంటే నిజంగా ఇది మటుకి నిజంగా మన jaganకి పెద్ద దెబ్బే. అదే అంటున్నాం కదా, విధి ఎవరిని ఊరకనే వదలదు. నువ్వు అవతల వాళ్ళకి ఏమి ఇస్తావో తిరిగి నీకు అదే ఇస్తారనమాట. అదైతే పక్కాగా జరుగుతుంది అనమాట. పాపం jagan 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 ఒక జేఎస్పీలోకి ఎంతమంది పోతే రేపు టీడీపీకి ఎన్ని పోవచ్చు, బీజేపీలో ఎంతమంది జాయిన్ అవ్వచ్చు, ఇవన్నీ చూసుకుంటే చాలా ఇదిగానే ఉంటుంది. ఎంతమంది జంప్ అవుతారా అనేది నిజంగా 50 లాస్ట్ టైం అతను సీఎం రమేష్ చెప్పాడు, 100 రోజుల్లో jagan పార్టీ మొత్తం ఖాళీ అయిపోద్ది అన్న ఒక సంచలనమైన మాట అయితే చెప్పారు. చూస్తుంటేనే నాకు తెలిసి చాలా ఇబ్బంది అయితే పెడతారు అనిపిస్తుంది. పెట్టకుండా పని చేసుకుంటా పోతే నాకు తెలిసి ఆ టచ్లో వచ్చిన ఎమ్మెల్యేలు 100%గా ఒకవేళ గెలిచిన తర్వాత జాయిన్ చేయించుకోవడం మంచిదే. ఎందుకంటే సంఖ్యాబలం పెరుగుతుంది, ఫ్యూచర్లో Janasenapartyకి కూడా ఎదుగుదలకు బాగానే ఉంటుంది. ఇంకా 10 15 తెలియదు కానీ ఎంతమంది ఎమ్మెల్యేలు జాయిన్ అవుతారో ఇంకా అది మనం చెప్పలేం. టీడీపీ పార్టీకి కూడా ఏం తక్కువ ఏమి ఉండదు, మేబీ చాలా ఎక్కువే ఉంటుంది జాయినింగ్స్ అయితే. ఇవన్నీ చూసుకుంటే jagan బ్రో పాపం ఏడుపు ఒకటే తక్కువే ఉంటుంది. 4 తర్వాత ఇంకా దంచుకొట్టుడేనమాట. అది నాకు తెలిసి అది జాయిన్ అయ్యే ఎక్కువ శాతం జాయిన్ అవుతారు బ్రో 100%గా. సంఖ్య 10 కావచ్చు, 5 కావచ్చు, 15 కావచ్చు, 20 కావచ్చు, అదైతే పక్కాగా జాయిన్ అవ్వటం అయితే పక్కా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు Janasenapartyలో. అది.